హాయ్ అండి అందరికీ. నేనైతే పెసర్లు నానబెట్టి ఇంకా వీటిని అయితే ఉడికించానండి. ప్రోటీన్ అయితే చాలా ఉంటుంది కదా పెసర్లో. అలా అని చెప్పేసి డైలీ అయితే మనమైతే పెసర్లు తీసుకోవాలండి. ప్రోటీన్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది పెసర్లో. ఇంకా నేనైతే ముందుగా అయితే వాటిని ఒక 1 అవర్ అయితే నానబెట్టేసి కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించేసాను. ఉడికించిన తర్వాత ఒక కడాయిలో అయితే తాలింపు అయితే వేస్తున్నాను. కొద్దిగా అయితే ఆయిల్ వేసేసి అందులో పచ్చిమిర్చి, పసుపు, జీరా, ఆవాలు, కరివేపాకు అయితే వేసేసి ఇంకా అందులోనే కొద్దిగా సాల్ట్ వేసేసి పైనుండి కొంచెం మసాలా అయితే వేసాను. గరం మసాలా, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా కారం పౌడర్ అయితే వేసేసి అన్నీ కలిపేసి ఇంకా ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ తీసుకున్నామంటే చాలా అంటే చాలా మంచి ప్రోటీన్ అయితే మనకు అందుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే మీ దగ్గర శనగలున్న పెసలున్నా ఈ విధంగా అయితే ఉడికించుకొని ఇలా తాలింపు వేసుకొని తింటే మాత్రం భలే ఉంటుంది. చూడండి, ఫైనల్గా అయితే ఇందులో కొద్దిగా ఆనియన్ అయితే సన్నగా కట్ చేసేసి ఇంకా వేసుకున్నామంటే మనకు బయట బండి పైన అమ్ముతారు కదా, ఇలా సేమ్ అలా టేస్టే ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.